హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇక నేనైతే అయ్యప్ప స్వామి భిక్ష ఉందని మా చెల్లె రమ్మంటే వాళ్ళ ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్. చూడండి, స్వామి అయితే దేవుడికి పూజ చేస్తున్నాడు. చిన్నగా ఇక వాళ్ళు ఒక ఐదుగురు స్వాములకైతే భిక్ష పెడదాం అనుకున్నారట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక పూజ అయితే ఇక వాళ్ళకు వెళ్ళిన దాని మందం పూజ అయితే చేసుకుంటుండ్రు. ఇక ఐదుగురు స్వాములకైతే భిక్ష పెడుతున్నారు. మా చెల్లండి.
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహి చ పార్వతి.
పూజ చేస్తారు అయ్యగారు.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహి చ పార్వతి. స్వామి శరణమయ్యప్ప.
స్వాములు అయితే ఇక భిక్షకైతే కూర్చున్నారు. ఇక మా చెల్లెకైతే కొత్త కొత్తగా అనిపిస్తుంది పాపం. ఫస్ట్ టైం ఆమె స్వాములకు భిక్ష పెట్టడం. వాళ్ళ స్వామి అటు నుండి రెండు అయిన వాళ్ళ స్వామి.
స్వామి.
భయం భయంగా ఇక ఆమె స్వాములకైతే భిక్ష పెడుతుంది. అయిపోయింది, ఇక స్వాములు తినేసిండ్రు. ఇది తర్వాత మేమైతే తిందామని కూర్చున్నాం ఫ్రెండ్స్, మా చెల్లె నేను.